కాఫీ కలుపుతుంటే సడన్ గా మా వారు పీల్చేసరికి అటు చూసా, మళ్ళీ ఇటు చూసరికి ఏముంది, కాఫీ మొత్తం కింద పోసాను. ఇంకేం చేస్తాం, మిగిలిందంతా తాగి కింద పడిపోయిందంతా క్లీన్ చేస్తున్నాను. పడితే పడింది కానీ మంచిగా క్లీన్ అయిపోయింది. ఇంతకీ నేను టిష్యూతో క్లీన్ చేసిన అనుకుంటున్నారు కదా, కాదు, చూడటానికి అలా ఉండిద్ది కానీ. సో ఇక్కడ నేను యూజ్ చేసింది బీకో రీయూజబుల్ కిచెన్ టవల్స్ అన్నమాట. ఏదైనా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటది. ఇవైతే చాలా సాఫ్ట్ గా ఉంటాయి, బ్యాంబూతో ప్రిపేర్ చేసినవి అనమాట. అస్సలు చినగవు, వన్ బై వన్ టేర్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ టైం కాదనమాట, వాష్ చేసుకొని దాదాపు 100 టైమ్స్ వరకు రీయూజ్ చేయొచ్చు. నార్మల్ గా వాడే కిచెన్ క్లాత్స్, నాప్కిన్స్ కంటే కూడా ఇవి చాలా హైజీన్ గా ఉంటాయి. ఈ టవల్స్ అయితే మనం మల్టీ పర్పస్ గా యూజ్ చేయొచ్చు. ఓన్లీ కిచెన్ ప్లాట్ఫామే కాకుండా స్టవ్ అయినా, సైడ్స్ కి ఉన్న టైల్స్ పార్ట్ కానీ, చిమ్నీస్ కానీ, డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్, కబోర్డ్స్ ఇలా ఎన్నిటికో యూజ్ చేయొచ్చు అనమాట. ఆయిల్ స్పిల్స్ అయినా, స్టెయిన్స్ అయినా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో కిచెన్ లో ఈ క్లాత్స్ యూజ్ చేయడం వల్ల కూడా ఫౌల్ స్మెల్ వస్తా ఉంటది. కిచెన్ నీట్ అండ్ క్లీన్ గా ఉండాలి అన్నప్పుడు ఇంత మంచి ప్రోడక్ట్ యూజ్ చేయకుండా ఉంటామా?
నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. కింద ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. బాయ్.